నమస్కారం. ఒక జనలోక కవి, ప్రకృతి సహజ కవి, మానవత్వం గురించి ఎలుగెత్తినటువంటి ఆ స్వరం, మాయమైపోతున్నడమ్మా మనిషన్నవాడు, మచ్చుకైనా కానరాడు లేడు చూడు మానవత్వమున్నవాడు అని ఎంతో ఆక్రోశించినటువంటి ఆ గళం నేడు ఆ మానవత్వం కోసం గళమెత్తిన ఆ మనిషి మాయమైపోయాడంటే నమ్మబుద్ధి కావటం లేదు. అన్యాయంపై, సమాజ అసమానతపై ఒక ధిక్కార స్వరంగా, ధీరత్వంగా పలికినటువంటి వాడు. అటువంటి ఆ కవి అందెశ్రీ తెలంగాణ ఆ రాష్ట్ర గీతాన్ని జై జై తెలంగాణ అంటూ అందించినటువంటి ఆ విశిష్ట కవి అందెశ్రీ. అసలు పేరు అందె ఎల్లన్న. పద్దెనిమిది జూలై పంతొమ్మిది వందల అరవై ఒకటి సిద్దిపేట తాలూకాలోని ఆ రేబర్తి గ్రామంలో జన్మించి ఎంతో విశిష్టంగా ఉన్నటువంటి ఆ వ్యక్తిత్వం నాకు నిజామాబాదులో ఎంతో పరిచయం. ఎలాగంటే, ఒక గొర్రె కాపరి నుంచి భవన నిర్మాణ కూలీగా ఉన్నప్పుడు నిజామాబాద్లో పరిచయం. కానీ ఆ విధంగా కూలీగా తెలుసు, కానీ కవిగా హఠాత్తుగా నేను సాంస్కృతిక సమాఖ్య రాష్ట్ర ఉపాధ్యక్షుడు, అక్కడ కార్యదర్శిగా సభలు, ఇందూరు భారతి సభలు, ఈ అప్పుడు ఆ కవి సమ్మేళనం నిర్వహిస్తున్నప్పుడు హఠాత్తుగా ఒక కవితతోటి సహజంగా ఆసు కవిత్వం చెప్పినట్టు అందరినీ మెప్పించినటువంటి ఒక విశిష్ట కవి అందెశ్రీ. అప్పటి పరిచయం తర్వాత ఎన్నాళ్ళకి మళ్ళీ కలిసిన తర్వాత శాన్ రోజులు అయిపోయే ఒకరికొకరు కానక అని అనిపించుకున్నటువంటి ఆయన. ఎప్పుడు నన్ను ముందు నాన్న అనేవాడు, తర్వాత అన్న అన్న అని కూడా మేము హైదరాబాద్లో సభల్లో కానీ వివిధ సభల్లో కలిసినప్పుడు కూడా ఎప్పుడు చూడ ఎంతో ఆత్మీయంగా పలకరించేటువంటి ఆ స్వరం, అసలైన కవిత్వం నడుస్తోందా అనిపించేటువంటి మానవతా విలువల కోసం గొంతెత్తిన కవిగా, జనకవిత్వపు అందెల రవళి అందెశ్రీ అన్నట్టుగా అటువంటి ఆ అందెశ్రీ ఇక్కడ లేరంటే నమ్మబుద్ధి కాదు. కానీ అందరికీ ఆత్మీయ మిత్రుడిగా కాస్త మన ముందు అదృశ్యమైపోయాడు. కానీ అక్షర భావంలో, ఆ మాటల్లో, ఆ పాటల్లో ఎప్పటికీ కూడా మనకి చిరస్మరణీయుడే అందెశ్రీ. ఆచరించే చెప్పడం, ఆత్మీయంగా ఆశయాల వైపు నడిపించడం అతని యొక్క లక్షణం. మానవత్వం ఉన్నవాడే అని చెప్పచ్చు. నూటికో కోటికో ఒకడు ఉంటారన్నట్టుగానే అందెశ్రీ కూడా అలాంటి వాడు ఒక్కడే. అటువంటి ఉద్యమ స్ఫూర్తి, తెలంగాణ ఉద్యమ స్ఫూర్తిలో ఎంతోమంది నడిపించినటువంటి గీతాలు అందించిన వాడు. జై జై తెలంగాణ అని రాష్ట్ర గీతాన్ని కూడా ఇటీవలే ఈ ఆవిర్భావ దినోత్సవం నాడు కోటి రూపాయల నజరానా అందుకున్నవాడు. అటువంటి ఆ విశిష్ట కవి. పల్లె నీకు వందనాలమ్మా, పల్లె పల్లెమ్మ పల్లెమ్మ అంటూ ఎంత విశిష్టమైన గీతం అది. గలగల ఆ గజ్జల బండి కథనాన్ని వినిపించిన వాడు. అందుకని మనకి కొమ్మ చెక్కితే బొమ్మరా అంటూ ఎంతో అలవోకగా కవిత్వాన్ని ఆసుగా ఆసుకవిగా అల్లినవాడు. అటువంటి వాడు అనాథగా అని పెరిగినా కూడా తనదైనటువంటి ఒక వ్యక్తిత్వాన్ని, ముఖ్యంగా ఈ ఉద్యమ స్ఫూర్తి భాష దాన్ని పలికించిన వాడు. అటువంటి ఒక నిబద్ధత కలిగినటువంటి కవి అని చెప్పచ్చు. ఆయనకి లాల్ సామా లాల్ సలాం అని చెప్పచ్చు. ఎందుకంటే ఆ లాల్ సలాం ఆయన ప్రజా వాగ్గేయకారుడు. అటువంటి వాడు మాయమైపోయాడంటే ఎవరు తట్టుకోగలరు? అందుకే ఆయనకి సహృదయ నివాళులర్పిస్తూ ఆ ఎప్పటికీ మంచి స్వరం, ఆత్మీయ స్వరం, ప్రజాకవిగా జేజేలు అందుకున్నటువంటి వాడు. అటువంటి ఉత్తమ గీత రచయితగా నంది అవార్డు అందుకున్నాడు. గంగ గంగ సినిమాకు రెండు వేల ఆరులో గంగ సినిమాకు నంది అవార్డు అందుకోవడం కానీ, ఎర్ర సముద్రంలో ఈ మాయమైపోతున్నాడన్న గీతం అది మాకు అప్పటి నుంచి తెలిసిన, నిజామాబాద్ నుంచి తెలిసిన, తర్వాత తర్వాత ఎన్నో వేదికల మీద వినిపించిన ఎర్ర సముద్రంలో సినిమాలో అది వినిపించి అందరినీ కూడా కదిలించిందని చెప్పచ్చు. అది తెలుగు విశ్వవిద్యాలయం వాళ్ళు పాఠ్య పుస్తకంలో కూడా అందించడం జరిగింది. కనుక ఈ రాష్ట్ర గీతానికి మటుకు నిజంగా కీరవాణి శృతిలో ఎప్పటికీ కూడా నినదిస్తూనే ఉంటుంది ప్రతి గుండెలో అని చెప్పచ్చు. అటువంటి విశిష్టమైన వ్యక్తి. అంతే అంతేకాదు, తెలంగాణ ధూమ్ధామ్ కార్యక్రమానికి రూపశిల్పిగా కూడా ఎప్పటికీ గుర్తుంటాడు ఆయన. అటువంటి విశిష్ట వ్యక్తిత్వం. అంతేకాకుండా ఒక మంచి మనిషి, మంచి మనిషి అని చెప్పచ్చు. గద్దర్ తర్వాత తెలంగాణ సాంస్కృతిక ఈ అస్తిత్వం ఏదైనా నడిచింది అంటే అటువంటి విశిష్టమైనటువంటి ఆ సంస్కృతి భావజాలాన్ని తనదైనటువంటి విశిష్టమైన శైలిలో అందించినటువంటి వాడు. అంతేకాకుండా ఆయనలో ఉన్నటువంటి విశిష్టత ఆయన అందుకనే అందరూ కూడా మెచ్చుకునేవారు. బిరుదురాజు రామరాజు గారు తన్ని కొడుకుగానే భావించేటట్టుగా ఆయన్ని ఎంతో ప్రోత్సహించడం, ప్రొఫెసర్ కోదండరామ్ కానీ, ఇప్పుడు ప్రజెంట్ ఉన్నటువంటి సీఎం రేవంత్ గారు కానీ, కే ఇద్దరు కేసీఆర్ గారు కానీ, వీళ్ళందరూ కూడా చాలా విశిష్టంగా ఎంతో అభిమానించినటువంటి వ్యక్తిత్వం అందే ఎల్లన్నది. ఆయనకి ఎన్నో పురస్కారాలు వచ్చాయి.
రెండు వేల పదిహేనులో దాశరథి సాహితీ పురస్కారం అందుకున్నారు. అలాగే డాక్టర్ రావూరి భరద్వాజ యొక్క పురస్కారం అందుకోవడం, లోక్నాయక్ పురస్కారం అందుకోవడం, కాకతీయ యూనివర్సిటీ నుంచి డాక్టరేట్, అలాగే గ్లోబల్ ఈ గ్లోబల్ పీస్ డాక్టరేట్ అవార్డుని అందుకోవడం, ఇలా ఎన్నో అవార్డులు అని చెప్పవచ్చు. ఎన్నొచ్చినా కూడా ఆయనలో ఉన్నటువంటి ఆసు కవిత, ఆ పదబంధానికి ఒక అద్భుతమైన చమత్కారం, అది కూడా చాలా స్వచ్ఛందంగా వచ్చేటువంటి ఉద్యమ స్ఫూర్తి, ఉత్తేజాన్ని అందించేటువంటి కవిత్వం, ఆ సాంస్కృతిక అస్తిత్వానికి స్వరమయ్యేటువంటి కవిత్వం. అటువంటి ఆ అనుబంధాన్ని, నాకున్న అనుబంధాన్ని తలుచుకుంటూ ఆయన కుటుంబానికి ప్రగాఢ సంతాపం తెలుపుతూ, సోదరుడు మాయమైపోయినటువంటి ఆ మానవత్వం అది మాయమవ్వలేదు, ప్రతి మనిషిలో గుండెల్లోనూ మళ్ళీ నిలదీస్తూనే ఉంటుంది అనుకుంటూ అందెశ్రీకి అశ్రు నివాళులు అర్పిస్తూ భవదీయుడు డాక్టర్ వేదు శ్రీరామ్ శర్మ, శిరీష.
అందెశ్రీకి మీ నివాళి కామెంట్ బాక్స్లో తెలియజేయవచ్చు. ప్రముఖ కవి అందెశ్రీకి సంబంధించిన వివరాలు, విశేషాలు, మీ అనుభవాలు, మీ జ్ఞాపకాలు కామెంట్ బాక్స్లో తెలియజేయవచ్చు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మొదటిసారి ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి.